హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే వానాకాలం సీజన్ ఇవ్వకుండా డైరెక్ట్గా యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే గతంలో చెప్పారు. అదేవిధంగా మనకు డబ్బులు కూడా అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున ఏప్రిల్ 5వ తారీఖున ఎంతమంది మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా రావట్లేదని ఎదురైతే చూస్తున్నారో ఒక్కసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చండి. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నల కోసం అయితే డబ్బులు అయితే మనకైతే జమ చేస్తామని గతంలో చెప్పారు కదండి. వానాకాలం టైంలో ఇప్పుడు వానాకాలం సంబంధించిన డబ్బులు జమ చేస్తాం, దాని తర్వాత యాసంగి వచ్చినప్పుడు యాసంగి చెప్పారు. సో యాసంగి అయితే చేశారని నిజంగా చెప్పాలంటే కొంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అందులో కూడా వచ్చేసి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే 7,500 రూపాయలు ఇస్తామని చెప్పారు ఒక పంటకి. మొత్తంగా 15,000 రూపాయలు ఇప్పటికి ఇస్తామని చెప్తే ఇప్పుడు వచ్చేసి మనకైతే కేవలం 12,000 రూపాయలు మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. సో మొత్తానికి ఈ డబ్బులు అనేది మన తెలంగాణలో దాదాపు 4.5-5 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే అందడం అయితే జరిగిందండి కొంతమందికి. మరి కొంతమందికి అస్సలు అయితే రావట్లేదని చెప్పారు కాబట్టి మొన్నటి నుంచి కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొన్న చూసుకుంటే మన తెలంగాణలో 4.5 ఎకరాలు వారికి అయితే డబ్బులు పడడం నేనైతే చూశాను కాబట్టి స్వయంగా నేనైతే చెప్తున్నానండి. సో మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి అలాగే ఈ రోజున కూడా మనకైతే 5 నుంచి 6 ఎకరాల లోపు ఉన్నవారు ఎవరైతే ఉంటారో ఆ మధ్యలో వారి కోసం వచ్చేసి ఈ రోజున అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మీరైతే ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో ఈ మనకి ఏప్రిల్ ఏదైతే 22వ తారీఖు ఉందో 22వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో ఎవరైతే సాగు చేసే భూమి ఉన్న రైతన్నలు అయితే ఉంటారో వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతన్నలకైతే డబ్బులు అయితే ఇస్తున్నారు. ఎకరానికి 6,000 రూపాయలు చూసుకుంటే మొత్తంగా మన తెలంగాణలో 9,000 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయాలండి పంటల పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం తరఫున. సో ఈ డబ్బులు వచ్చేసి కేవలం 4,700 కోట్లు మాత్రమే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. మిగతా డబ్బులు అయితే జమ చేయలేదు. మిగతా కూడా మనకైతే ఈ నెల నుంచి కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో డబ్బులు కనుక వస్తే మాత్రం అందరికైతే హ్యాపీ. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయనే విషయాలు కూడా మనం అయితే తెలుసుకోవచ్చు, ఓకేనా? So thank you for watching. జై.